దాన్ని అర్థం చేసుకోవాల్సిందంటే ఇన్ఛార్జ్ సబ్ కమిటీ ఏదైతే ముఖ్యమంత్రి గారు వేసినారో వారిని కలిసి హెచ్సియు 400 ఎకరాల విషయంలో వారు ఏం చెప్తారో వినడానికి సెక్రటరీ పోయినాము. It's not at all a review meeting. Bhatti గారు ఛాంబర్లో యాంటీ రూమ్లో కలిసి చెప్పడం జరిగింది. వారు ఇచ్చే వివరణ వారు మంత్రి వారు ఇచ్చారు. ఏ రకంగా ఇది జరిగింది, ఎప్పటి నుంచి ల్యాండ్ ఎట్లా ఉంది, ఇది అసలు ల్యాండ్ చంద్రబాబు నాయుడు గారు ఐఎంజీ భారత్కి ఇస్తే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు దాన్ని రద్దు చేశారు. తర్వాత కోర్టుకు పోయిన దరిమిలా అది ఇవాళ ప్రభుత్వానికి ఏ రకంగా వచ్చింది ఇవన్నీ చెప్పడం జరిగింది. మీనాక్షి నటరాజన్ గారు వారి వాదన విన్నారు, స్టూడెంట్స్ యొక్క వాదన విన్నారు, సివిల్ సొసైటీస్ యొక్క వాదన విన్నారు. ప్రజాస్వామ్యం నమ్ముకునే పార్టీ కాబట్టి అందరి వాదనలు వింటా ఉన్నాం, వింటాము కూడా.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని తరలించే ప్రయత్నం జరుగుతుందని ఒక చర్చ జరుగుతా ఉంది.
ఎవరు చెప్పారు అది? అసలు అలాంటి ప్రస్తావన లేదు కదా. ఏమని చెప్పారు? మల్లురావు గారి అభిప్రాయం ఏమి ఉంటుంది అది? అంటే ఆయన సెంట్రల్ యూనివర్సిటీ సిటీ మధ్య ఉంది కాబట్టి ప్రశాంతంగా ఉండాలని వేరే దూరం తరలిస్తే బాగుంటుందని మల్లురావు గారి అభిప్రాయం కావచ్చు అది.
పార్టీ తరఫున ఇక్కడ మీరు కూర్చున్న స్థానంలో కూర్చొని చెప్పిండు.
ఎస్, అభిప్రాయాలు వ్యక్తిగత అభిప్రాయాలు ఇక్కడ ఉంటాయి. నాకు తెలిసి రాష్ట్ర అధ్యక్షుడు నాకు అలాంటి సమాచారం ఏమి లేదు, అలాంటి ఆలోచన కూడా ఏమి లేదు.
400 ఎకరాల విషయంలో ఏం చేయబోతా ఉంది ప్రభుత్వం?
ఇప్పుడు అదే కోర్టులో ఉన్నటువంటి అంశం, అది కోర్టు నిర్ణయం వచ్చే వరకు మనమే మాట్లాడకూడదు. కోర్టు నిర్ణయించిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాం ఏం చేద్దాం అనేది.
మీ పార్టీ దాదాపు అభిప్రాయం
ప్రజాస్వామిక స్వేచ్ఛ ఉన్న పార్టీ ప్రపంచంలో ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. ప్రజాస్వామ్యంలో నాకున్న అభిప్రాయాన్ని వెలిబుచ్చడానికి అవకాశం కాంగ్రెస్ పార్టీలోనే ఉంటుంది. బట్ ఫైనల్ డిసిషన్ ఎప్పుడవుతుంది? అందరు అభిప్రాయాలు విన్న తర్వాత మెజారిటీ అభిప్రాయంతో నిర్ణయం అవుతుంది. అది అది
గవర్నమెంట్ డెసిషన్స్ ముఖ్యమంత్రి, కన్సర్న్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారే చెప్తారు. గవర్నమెంట్ డెసిషన్స్ పార్టీ చెప్పదు.
అంతే అంతే.
పార్టీ తరఫున మీరు చెప్పండి అసలు చెప్పారు.
పార్టీ తరఫున పార్టీ తరఫున ఎట్లా చెప్తారు?
ఎస్, ఇప్పుడు కోర్టులో ఉన్న అంశము గవర్నమెంట్ ఏమైనా చేయాలనుకున్నా మా సలహా సూచనలు ప్రభుత్వాన్ని అడిగితే మేము డెఫినెట్గా చెప్తాం, ప్రభుత్వం అడిగితే చెప్తాము. బట్ ఏదున్నా రేవంత్ రెడ్డి గారు ఏదైనా చర్య తీసుకుంటే అది వ్యక్తిగతం, ఆయన కోసం కాదనేది మీరు గుర్తుపెట్టుకోవాలి.
సార్, ఒక విషయం
ఏ యాక్షన్ అయినా ప్రజా సంక్షేమం కోసం జరుగుతున్నటువంటి యాక్షను. దాంట్లో సరే రకరకాల అభిప్రాయాలు ఉండొచ్చు. విద్యార్థులకు కూడా తెలుసు అది హెచ్యు ల్యాండ్ కాదని, కానీ అదనంగా మాకు కావాలని అడుగుతున్నారు, అడుగుట తప్పు లేదు, అదనంగా కావాలని అడుగుతున్నారు.
భూముల అమ్మకం సంక్షేమ భూముల అమ్మకం సంక్షేమ
సార్, గచ్చిబౌలికి సంబంధించిన భూముల విషయంలో ఇప్పటికీ మంత్రివర్గ ఉపసంఘం వేశారు. మంత్రివర్గ ఉపసంఘము అందరితో అభిప్రాయాలు సేకరించాల్సిన అంశాన్ని మీ మీనాక్షి నటరాజ్ ఆ విధంగా చేయడం అంటే ప్రభుత్వాన్ని ఇరకాటంలో వేసినట్టు కదా?
అవును, లేదు, ఇప్పుడు ప్రజాస్వామ్యంలో వారు కూడా ఎందుకు వచ్చినారు?
అంటే ప్రభుత్వం
దీంట్లో ఇది మొత్తం ఎపిసోడ్లో జరిగింది ఏంటంటే, నేను మీకు అదే అడుగుతా ఉన్నాను. 400 ఎకరాలకి ఇంత రాద్ధాంతం చేస్తున్నటువంటి కేటీఆర్ ఫస్ట్ జవాబు చెప్పాలి. నువ్వు అమ్మిన 10,000 నుంచి 15,000 ఎకరాల భూమి చెప్తాను అది ఎట్లా అమ్మారు?
ఇరకాటంలో వేస్తలేదా అని
ఇన్ఛార్జ్ గారు ప్రజాస్వామ్య పద్ధతిగా వచ్చింది. ఆమె ఇన్ఛార్జ్ గారు ఏంటి?
అంటే ప్రభుత్వం చేయాల్సిన పని ఆమె చేయడం.
లేదు, ప్రభుత్వ పనిచేయట్లే. ఆమె వచ్చింది ఏమైనా నిర్ణయం ప్రకటించిందా, ఏమైనా దిక్కత్ ఇచ్చిందా? ఇన్ఛార్జ్గా లేలే, ఎలా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా వారి డ్యూటీ ఏంటి? రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ సంఘటన వల్ల పార్టీని చాలామంది బద్నాం చేస్తూ ఉన్నారు. నేను ఇవాళ ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తాను, ఏ అని వాడి లేని జింకలను సృష్టించి లేని నెమ్మల్ని సృష్టించిన వ్యక్తులను ఎవరిని కూడా వదలకూడదు. ఇది వల్ల మాకే కాదు మీకు కూడా ప్రమాదమే. వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించే విధంగా ఏ ఏ టెక్నాలజీ వాడి లేనిది ఉన్నట్టుగా, లేని జంతువులు ఉన్నట్టుగా, లేని పీకాక్స్ ఉన్నట్టుగా ఎవరైతే చిత్రీకరించారో వారిని డెఫినెట్గా వారి మీద క్రిమినల్ చర్యలు ఉండాలి. నేను మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని మా ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాను. దీనివల్ల ఏమవుతుందంటే వాస్తవాలు పక్కెళ్ళిపోతూ ఉన్నాయి. లేని విషయాలు తీసుకొచ్చి ప్రజల్ని రెచ్చగొట్టి వీళ్ళు ఎందుకు ఇది జాతీయ స్థాయిలో ఇష్యూ అయింది, లేని విషయాలు దాంట్లో జోడించి ఏఐ ద్వారా కొన్ని వీడియోలు చేయడం వల్ల పబ్లిక్ అటెన్షన్ డైవర్ట్ అయింది. కొందరు తెలియక పాపం ఇది నిజమైన వీడియోలు అనుకొని దాన్ని అప్లోడ్ చేశారు, కొందరు రీట్వీట్ చేశారు, కొందరు తెలుసుకొని దాన్ని మళ్ళీ డిలీట్ చేశారు.
నిజ నిర్ధారణ కమిటీ ఒకటి మీడియాని నిజ నిర్ధారణ కమిటీ ఒకటి
ఇప్పుడు ఈ మీ హైకమాండ్ మిమ్మల్ని రమ్మంటలేదా సార్? మీ హైకమాండ్ కూడా దాన్ని నమ్మిందా?
ఇప్పుడు నెమళ్ళు అనేది ఢిల్లీలో బండి సంజయ్ ఇంట్లో కూడా ఉంటాయి. నెమళ్ళు సంచరిస్తూ ఉంటాయి, వాటి జాగ్రత్త వాడు ఉండాలి, వాటిని పరిరక్షించాలి, దాంట్లో ఏం అనుమానం లేదు. జింకలు బుల్డోజర్లు తిరుగుతూ ఉంటే జింకలు ఉరుకుతున్నట్టుగా అసలు ఆ ప్రాంతంలో ఇప్పుడు ఈ 400 ఎకరాల ప్రాంతంలో జింకల సంచారం లేదు. నెమళ్ళు వస్తాయి, వాళ్తాయి, పోతాయి. లేని సృష్టించి ఇది ఈ రకంగా ప్రజల యొక్క అటెన్షన్ డైవర్ట్ చేయడం అనేది తప్పు.
సార్, మీరు జింకల సంచారం లేదంటారు.
ఇంకోటి, ఇందిరాగాంధీ ఏర్పాటు చేసిన విష విషయంలో
అక్కడ జింకలని కుక్కలు వేటాడి గాయపరిచిన సందర్భం ఒకటి ఉంది. తర్వాత జింక పిల్లలు కూడా చనిపోయిన సందర్భం.
లేలే అది అక్కడ కాదు, 2400 ఎకరాల్లో ఈ 400 మీద మిగతా చోట ఫారెస్ట్ ఉంది.
400 ఎకరాలు కూడా 200 400 పాడుతాయి సార్ ఫస్ట్.
సైడ్ పార్టే కదా, సైడ్ పార్టే కదా. ఏది ఏమైనా ఇప్పుడు కోర్టులో ఉన్న అంశము డెఫినెట్గా దాని గురించి కోర్టు నిర్ణయం అయిన తర్వాత ఆలోచిద్దాము.
పర్యావరణాన్ని వన్యప్రాణులను కాపాడుకునే బాధ్యత
స్టూడియో 100% మేమే తీసుకుంటాము. పర్యావరణాన్ని కాపాడడం కానీ మొత్తం పర్యావరణమే నాశనం చేసి పోయిన TRS 10 yearsలో పర్యావరణాన్ని, నేచర్ని కుల్లగొట్టిపోయితే దాన్ని రిపేర్ చేసే పనిలో ఉన్నాము.
సార్, మీరు పర్యావరణం కూడా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పేజ్ నెంబర్ 43లో న్యాయపత్రాన్ని రిలీజ్ చేసి మీరు ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేస్తాము, ఫ్లోరా అండ్ ఫౌనాని అట్లనే కాపాడతామని చెప్పి మీరు ప్రామిస్ చేసారు. దాని మీద మీరు నిలబడున్నారా లేదా?
100% నిలబడతాము. మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత రేపే మీకు లెక్కలు ఇస్తాను. అస్సాంలో, మణిపూర్లో, అరుణాచల్లో పర్యావరణానికి విఘాతం కలిగే చర్యలు ఎన్ని చేపట్టినారో మోడీ గారు ప్రధానమంత్రిగా రేపు మీకు లెక్కలు చామల కిరణ్ రెడ్డి గారు ఇస్తారు. రేపు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి
12,000 కోట్ల రూపాయలు రుణం తీసుకున్నారట హెచ్సియు ల్యాండ్ గురించి అని ఐసిఐసిఐ ద్వారా. దాని గురించి మీకు ఏమన్నా సమాచారం?
ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ ప్రక్రియలు ఇవన్నీ భాగంగా ఉంటాయి. గవర్నమెంట్ నడవాలన్నప్పుడు రకరకాల నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. సంక్షేమం కోసం కదా. మహేష్ గౌడ్ ఇల్లు కట్టుకోవడానికో, రేవంత్ రెడ్డి గారు ఇల్లు కట్టుకోవడానికో, చామల కిరణ్ రెడ్డి గారికి ఏదైనా ఫామ్ హౌస్ కట్టడానికి తీసుకోవాలి కదా. ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం జరుగుతూ ఉంటాయి. ఏం చేయమంటారు చెప్పండి, నేను మీ ద్వారా అడుగుతా ఉన్నాను. 6.5 లక్షల కోట్ల అప్పులో పడేసి పలాయనం చిత్తగించిండు ఫలానా నాయకుడు. ఇలా 6.5 నుంచి 7,000 కోట్లు నెల తిరగగానే 28 తారీఖు రిజర్వ్ బ్యాంక్ లాక్కుంటుంది. 6,500 కోట్లు
నెలకు ఇంట్రెస్ట్ చెప్తున్నావు.
ఇంట్రెస్ట్ అండ్ ఇన్స్టాల్మెంటు 6,500 కోట్లు జీతపత్యాలు పోతే 5,000 కోట్లతో ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుపుతూ ఉన్నాం. ప్రజల మీద భారం వేయట్లే, ప్రజల మీద భారం వేయట్లే.
ఇలా భూములు అమ్ముకుంటూ పోతే నెక్స్ట్ అమ్ముకోవడానికి ఏముంది?
భూములు అమ్ముకుంటా పోయేది మా ఎజెండాలో లేదు. పోయిన 10 ఏళ్లలో అమ్మిన భూములు లెక్కంత. కేటీఆర్ ప్రైవేట్ వ్యక్తులకి, వారి దోస్తులకి, వారి కుటుంబ సభ్యులకి, వారి చుట్టాలకి దోసిపెట్టినటువంటి ఎకరాల లెక్కంత మీరే దయచేసి తీయండి.
సార్, మీరు హెచ్సియు భూములు అమ్మకపోతే జీతాలు ఇవ్వలేదా సార్? ప్రభుత్వం జీతాలు ఇవ్వలేదా ఉద్యోగులు?
ఇవన్నీ జీతాలు ఏ తారీఖు వచ్చేవి కేసీఆర్ టైంలో, ఇవాళ ఏ తారీఖు జీతాలు పడుతున్నాయి అది కూడా మీరు అప్డేట్ చేయాలి కదా. ఫస్ట్ తారీఖున జీతాలు పడడం అనేది 10 ఏళ్ళు ఎవరు చూడలే, ఏ ఉద్యోగుడు చూడలే. ఇలా ఫస్ట్ తారీఖు జీతాలు పడుతున్నటువంటి ప్రక్రియ ప్రభుత్వం నడిపే విధానంలో కొన్ని అటు ఇటుగా ఉంటాయి. ప్రతిదాన్ని భూతద్దంలో చూడడం తగదు. అల్టిమేట్గా మా ప్రభుత్వ ధ్యేయం ప్రజల సంక్షేమం. ఆ సంక్షేమం వైపే పోతాము. ఎవరు ఎన్ని వీడియోలు సృష్టించినా, ఫేక్ వీడియోలు పెట్టినా, ఏ టెక్నాలజీ వాడినా నేను మీ ద్వారా తెలంగాణ ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, తొందరపడొద్దు, వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. వాస్తవాలు తెలుసుకున్న తర్వాత మీరు దాని మీద రియాక్ట్ అవ్వాలి. తొందరపడి ఇలా ప్రపంచమంతా కూడా ఫేక్ సబ్జెక్ట్ మీద నడుస్తూ ఉంది. వ్యక్తిగత స్వేచ్ఛను హరించే విధంగా విచ్చలవిడిగా మార్ఫింగ్ చేస్తూ ఉన్నారు, వీడియోల్ని ఎడిటింగ్ చేస్తూ ఉన్నారు. ఇది మంచి సాంప్రదాయం కాదు. ఇలా చేసే వాళ్ళ మీద కఠిన చర్యలు ఉండాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాను.
కొద్దిసేపటి క్రితమే బండి సంజయ్ మాట్లాడుతూ సన్న బియ్యాల గురించి కాంగ్రెస్ గొప్ప చెప్పుకుంటుంది, 37 కేంద్రం ఇస్తుంది, 10 రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పెడుతున్నది.
ఆ కేంద్రం ఇస్తున్న డబ్బులు ఊరికే ఇస్తుందా, మనం ట్యాక్సులు కడితే ఇస్తుందా? అందుకే ఇవాళ నేను ఇందాక ప్రొఫెసర్ కోదండరామ్ గారు పెట్టినటువంటి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పోయి వస్తూ ఉన్నాను డీలిమిటేషన్ మీద. దక్షిణాది రాష్ట్రాలు యావత్ దేశంలో నేషనల్ ఎకానమీ కాంట్రిబ్యూటర్లో టాప్ 10 కంట్రీస్ ఏడున్నాయి, టాప్ 10 స్టేట్స్ ఎక్కడున్నాయి? దక్షిణాది రాష్ట్రాలే. దాంట్లో 8 స్టేట్స్ దక్షిణాది నుంచి ఉన్నాయి. Top 10 economic contributors of the country. మనకు వస్తుంది ఎంత, మనం ఇస్తుంది ఎంత, మనకు వస్తుంది ఎంత? గుజరాత్ ఇస్తుంది ఎంత, గుజరాత్కి వస్తుంది ఎంత? ఉత్తరప్రదేశ్ ఇస్తుంది ఎంత, ఉత్తరప్రదేశ్కి వస్తుంది ఎంత? మణిపూర్, మిజోరం నేషనల్ కాంట్రిబ్యూట్ చేస్తుంది ఎంత, వాళ్ళకు వస్తున్న వాటా ఎంత? ఇట్లా లెక్కలు వేసుకున్నప్పుడు దక్షిణాదికి తీరని అన్యాయం జరుగుతూ ఉంది. రేపు సీట్ల కోత పెడితే కూడా తీరని అన్యాయం జరుగుతుంది కాబట్టి మేము ఎదిరిస్తూ ఉన్నాము. ఇవాళ 37 రూపాయలు ఇస్తున్నామని చెప్తున్నాం. మనం కడుతున్న ట్యాక్స్ ఎంత గవర్నమెంట్కి, యూనియన్ గవర్నమెంట్కి? తిరిగి వాళ్ళు ఇస్తుంది ఎంత? చాలా తక్కువ
90 లక్షల కార్డులలో 30 లక్షలకు ఇస్తారు.
ఇస్తారండి. ఇంకా కార్డులు అసలు కార్డులు ఏవని పరిస్థితి.
ఈ కేంద్రం ఇచ్చేది 30 లక్షలకు మాత్రమే ఇస్తుంది.
వాళ్ళు ఇచ్చే నిధులు దేనికి కూడా సరిపోవు. నేను మళ్ళీ మీ ద్వారా బండి సంజయ్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, సంజయ్ గారు కేంద్ర మంత్రి కదా, ఈ రాష్ట్రంలో ఒక వినూత్నమైన కార్యక్రమం చేపట్టాము. సన్న బియ్యం అనేది ఒక చరిత్రాత్మకమైనటువంటి అంశం. మీరు యావత్ దేశంలో ఇచ్చే ప్రయత్నం చేయండి. మీరు చాలా చోట్ల రాష్ట్రాల్లో ప్రభుత్వంలో ఉన్నారు, అక్కడ ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇదే 37 రూపాయలు తీసుకొని అక్కడ కూడా సన్నబిల్లు ఇవ్వండి, పేద ప్రజలు సన్నబియ్యం తినిపియండి. ఎందుకు చేయరు ఆ కార్యక్రమం? ఇలా తెలంగాణ ప్రభుత్వం వినూత్నంగా తీసుకుంది, ఎవరు ఊహించలే ఈ కార్యక్రమం వస్తుందని. ఇలా సన్న బియ్యాల మీద ప్రభుత్వానికి పేరు వస్తుందని హెచ్యు అంశాన్ని తీసుకొచ్చి తెరమీకి తమ్మిని బొమ్మ చేసి బద్నాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు విఘ్నులు, ఇవన్నీ ఆలోచించాలని కోరుతా ఉన్నారు.
బీజేపీ తెలంగాణలో అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కిస్తామని కిషన్.
ఏడికెళ్ళి తెస్తారు నిధులు? పాకిస్తాన్, బంగ్లాదేశ్కి వెళ్ళి తెస్తారా నిధులు? ఎట్లయితే గట్టెక్కిస్తారు. ఇప్పుడు బీజేపీ నిజంగా చిత్తశుద్ధి తెలంగాణకు న్యాయం చేయాలంటే కిషన్ రెడ్డి గారికి మళ్ళీ నేను మీ ద్వారా చెప్తున్న అంశం అంటే, ఫస్ట్ మెట్రోకు నిధులు రిలీజ్ చేయండి. ఎందుకు అడ్డుపడుతుంది? కిషన్ రెడ్డి అడ్డుపడడం వల్లనే మెట్రోకి, ట్రిపుల్ ఆర్కి నిధులు వస్తలేవు. మా ఎంపీ గారు పక్కన ఉన్నారు, మొత్తం తెలుసు వారికి చరిత్ర. కేసీఆర్ అడ్డుపడతా ఉన్నాడు. ఫస్ట్ అడ్డు తొలగండి మీరు. ఈ కిషన్ రెడ్డిని అడ్డు తొలగితే, కిషన్ రెడ్డి అనేటువంటి ఒక అడ్డు తొలగితే ఈ రాష్ట్రానికి రావాల్సిన మెట్రో నిధులు వస్తాయి, ట్రిపుల్ ఆర్ నిధులు వస్తాయి, మూసి ప్రక్షాళనకు నిధులు వస్తాయి. ఫస్ట్ ఆ నిధులు ఇవ్వండి.
కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఒకవేళ ఇంకా ఒక ఛాన్స్ అని అధికారిని కళ్ళు కంటే అది కలగానే మిగిలిపోతుంది. తెలంగాణలో బీజేపీ అధికారం రావడం అనేది సాకారమయ్యే అంశం కాదు. మీకు ప్రజలు ఒక ఛాన్స్ ఇవ్వరుగాక ఇవ్వరు. మతం పేరిట అక్కడక్కడ మీ ఉనికి ఉండే విధంగా మీకు అవకాశాలు ఇచ్చారు తప్ప అధికారులకు వచ్చే అవకాశం మీరు ఇస్తారనుకుంటే అది భ్రమనే.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.